Hi viewers, welcome to our channel. ఇక్కడ చూస్తున్నారా, మసాలా వడలు చేసేసానండి ఈవినింగ్ స్నాక్ లాగా. చాలా టేస్టీగా ఉన్నాయి. నూనె అనేది అసలు పీల్చలేదండి, చాలా బాగున్నాయి వడలు. ఇక్కడ చూడండి, అరకప్పు మినప్పప్పు తీసుకున్నాను. అలాగే పెసరపప్పు, కందిపప్పు, పచ్చిశనగపప్పు అండి. ఈ 4 పప్పులు కలిపి మంచి రుచికరమైనటువంటి వడ వేసేసుకుందాము. దీనికి కావాల్సినవి చూసేస్తున్నాం కదా. ఈ 4 పప్పులు అరకప్పు చొప్పున తీసుకున్నానండి. అంటే సమానమైనటువంటి కొలతతోటి. మీకు ఎక్కువ కావాలి, ఎక్కువ మంది ఉన్నాము అనుకుంటే కొంచెం క్వాంటిటీ పెంచుకోండి పప్పులు. మన టెర్రస్ గార్డెన్లో పైన పుదీనాకు వచ్చిందండి ఫ్రెష్గా. చూడండి ఎంత బాగుందో. మనం ఇలా ఇంట్లో పెంచుకుంటే కనుక చక్కగా అప్పటికప్పుడు కోసుకొచ్చేసి మనం చేసుకోవచ్చు. బజారు వెళ్ళాలి తేవాలి అని ఇది ఉండదండి. కాస్త కోసుకొచ్చుకున్నానండి పుదీనాకు. అలాగే ఉల్లిపాయలు ఇవి 4 తీసుకున్నానండి. సన్నగా మనం ముక్కలు కట్ చేసుకుని వడల్లో వేసుకోవాలి. పసుపు, అలాగే జీలకర్ర. పసుపు వేయటం వల్ల మంచి కలర్ వస్తాయండి. ఉప్పు రుచికి తగ్గట్టుగా, పచ్చిమిరపకాయలు, కారం అనేది మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. ఇన్ని తినలేము అనుకుంటే తగ్గించుకోండి, పిల్లలు తినలేరు అనుకుంటే కనుక పచ్చిమిరపకాయలు అనేవి తగ్గించుకోండి. అల్లం ముక్క, అలాగే వెల్లుల్లిపాయ. డీప్ ఫ్రైకి నూనె నేను లో ఫ్లేమ్లో పెట్టేసానండి. నూనె పిండి రుబ్బేసేసుకొని మనం వడలు వేసేసుకోవటమేనండి. నేను ముందుగా ఈ పప్పులు నాలుగిటిని కలిపి నానబెట్టేసానండి. చూడండి చక్కగా. మీరు పొద్దున్నే వేసుకోవాలి అనుకుంటే కనుక నైట్ నానబెట్టేసుకోండి, లేదు ఈవినింగ్ వేసుకోవాలి అనుకుంటే మార్నింగ్ నానబెట్టుకోండి. అలాగే ఉల్లిపాయలు కట్ చేశాను చూడండి. ఈ ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకుని ఇప్పుడు పచ్చిమిరపకాయలతోటి ఒక పేస్ట్ చేసుకుందాం. పుదీనాకు కూడా సన్నగా ఇట్లాగా కట్ చేసేసాను. ఒక మిక్సీ జార్ తీసుకుందామండి. అందులో చిన్న ముక్కలుగా అల్లం కట్ చేశాను, పచ్చిమిరపకాయలు, అంటే అల్లం వేసుకున్నాం కదా మిక్సీ జార్లో, ఇప్పుడు పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకొని వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసుకుందామండి. ఇవి కచ్చా పచ్చాగా మనం దంచుకుందామండి మిక్సీలో. మెత్తగా చేసేయద్దండి పేస్టు, ఎందుకంటే ఈ అల్లం ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు మనం వడ తినేటప్పుడు చక్కగా పంటి కిందకి తగులుతూ ఉంటే చాలా బాగుంటుందండి, మెత్తటి పేస్ట్ కన్నా కూడా. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టేసుకుందాము. పుదీనా కూడా ఇలా సన్నగా కట్ చేసుకున్నాను. ఒకవేళ పుదీనాకు లేకపోయినా మీరు కొత్తిమీర అయినా వేసుకోవచ్చండి సువాసనకే. కరివేపాకు ఇష్టం ఉన్న వాళ్ళు కరివేపాకు అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని నీళ్లు లేకుండా ఈ పిండిని మనం రుబ్బుకుందామండి. మరీ మెత్తగా అవసరం లేదండి. నీళ్లు పోయటం వల్ల ఏమవుతుందంటే పల్చగా అయిపోతుందండి. ఎప్పుడైనా పల్చగా అయిపోయినా కూడా అస్సలు కంగారు పడద్దండి. కొద్దిగా శనగపిండి కానీ బియ్యపిండి కానీ మనం పిండి కలిపేటప్పుడు వేసుకుంటే వడల పిండిలాగా అయిపోతుందండి. దానికి మనం కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇట్లా నీళ్లు లేకుండా రుబ్బుకోవటం వల్ల మనం ఏ పిండి కలపకుండా ఇట్లా బాగుంటుందండి.
ఇప్పుడు ఈ పిండిని ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకుందామండి. ఇదంతా తీసేసుకుని మనం ఈ బౌల్లో వేసేసుకొని చక్కగా మళ్ళీ మిగతా పప్పు కూడా మనం రుబ్బేసుకుందామండి. కాస్త ఒక గుప్పెడు పప్పు మాత్రం ఉంచేసుకోవాలండి. ఎందుకు అంటే మనం గారె వేసేటప్పుడు ఆ పిండిలో ఈ కలుపుకోవటానికండి. మొత్తం పప్పు అంతా రుబ్బేసుకోవద్దండి, కాస్త ఒక గుప్పెడు పప్పు ఉంచుకోండి. ఎందుకంటే వడలు తినేటప్పుడు మనకి ఈ పప్పులు అనేవి పంటి కిందకు వస్తూ ఉంటాయండి, చాలా బాగుంటుంది, కరకరలాడుతూ ఉంటాయి. మనకి ప్రత్యేకంగా కనపడతాయండి ఈ పప్పులు అనేవి వడపైన. నేను కొంచెం వదిలేసానండి ఒక గుప్పెడు పప్పు. ఇప్పుడు మిక్సీ జార్లో ఇది కూడా పిండి గ్రైండ్ చేసుకుందామండి. ఈ పప్పులన్నీ పక్కన పెట్టేసుకున్నాను. ఉంచిన పప్పులు చెప్పాను కదా, ఒక గుప్పెడు పప్పు నానిందేనండి, ఇందులో ఉంచేసి నేను పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఇది కూడా రుబ్బేసుకున్నాం కదా, పిండి అంతా కూడా మనం ఈ బేసన్లోకి తీసేసుకొని చక్కగా ఇప్పుడు ఒక్కొక్క ఇంగ్రీడియంట్ వేసుకొని కలిపేసేసుకుందామండి. నేను ఫస్టే నూనె లో ఫ్లేమ్లో పెట్టేసుకుంటానండి, ఎందుకంటే మనం ఈ ప్రాసెస్ అంతా చేసుకొని వడ వేసుకునేటప్పటికి నూనె అనేది కాగుతుంది, టైం వేస్ట్ ఉండదండి. మనకి త్వరగా కావాలి అనుకుంటే బజ్జీలైనా సరే, ఇట్లా పునుగైనా సరే, లేదు గారైనా సరే నూనె అనేది లో ఫ్లేమ్లో పెట్టేసుకుని మనం కాగనివ్వాలండి. ఇవన్నీ రెడీ చేసుకునేటప్పటికి నూనె కాగిపోతుంది, మనం వేసేసుకోవచ్చండి వడలు. ఇప్పుడు ఉల్లిపాయలు వేసేసాం కదా, అల్లము, పచ్చిమిరపకాయ, వెల్లుల్లిపాయ ఉంది కదా, ఆ పేస్ట్ వేసేసుకుందాము. అలాగే జీలకర్ర, పసుపు, రుచికి తగ్గట్టుగా ఉప్పు. ఈ ఉప్పు కారం అనేది మీ టేస్ట్ని బట్టి మీరు వేసుకోండి. ఈ మనం పక్కన పెట్టుకున్నాం కదా నానిన పప్పులు, అవి కూడా వేసేసేద్దాము. ఇప్పుడు పుదీనాకు కూడా మనం దీంట్లో వేసేసుకుందామండి. ఇవన్నీ వేసేసి చక్కగా దీన్నంతా పిండిని బాగా కలిపేసేసుకుందామండి. ఈ మసాలా వడ చాలా బాగుంటుందండి. ఇది సాంబార్తో తినచ్చు, చట్నీలతో తినచ్చు, మనం ఈవినింగ్ స్నాక్లా అయినా తీసుకోవచ్చు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా అయినా కూడా తీసుకోవచ్చు. జర్నీలో కూడా బాగుంటుంది. మనం ఎప్పుడైనా ప్రయాణాల్లో వెళ్తున్నాం అనుకోండి, కాస్త ఈ వడలు వేసేసుకుని వెళ్తే మనం ఏదో ఒక సాసో ఏదో ఒకటి నంచుకొని తినచ్చండి. టమాటా కెచప్ కానీ సాస్ కానీ ఏదో ఒకటి వేసుకొని మనం సైడ్ నంచుకొని తినచ్చండి. జర్నీస్లో చాలా బాగుంటుంది. మొత్తం అన్నీ కలిసేటట్టుగా బాగా కలుపుకుందాము.
అన్ని పప్పులు వేయటం వల్ల ఏంటంటే రుచి చాలా బాగుంటుందండి. ఒక మినప్పప్పు కాదు, ఒక పెసరపప్పు కాదు, శనగపప్పు కాదు, అన్నీ కలిపామండి. కందిపప్పు, మినప్పప్పు, పెసరపప్పు, శనగపప్పు, 4 పప్పులు కలిపాము. మంచి ప్రోటీన్ కదండి పప్పులన్నీ. ఇప్పుడు ఇలాగా చూడండి, గారె వేసేటట్టుగా మనకి పిండి వచ్చేసింది. ఎక్కడ పలచనవ్వలేదు. అది నీళ్లు పోసామనుకోండి, నీళ్లు పోస్తే మొత్తం పిండి పలచగా అయిపోతుందండి. అందువల్ల నీళ్లు పోయకుండా మాత్రమే దీన్ని మనం మిక్సీ జార్లో మిక్సీ పట్టుకోవాలి. నూనె కూడా రెడీ అయిపోయిందండి, బాగా కాగింది. చెయ్యి తడి చేసేసుకుని మనం ఒక్కసారి ఇది చూద్దామండి, నూనె కాగింది లేనిది. చూడండి, నూనె బాగా కాగింది. ఇప్పుడు దీంతో వడలు వేసేసుకుందామండి. ఈ సైజ్ అనేది కావాలంటే పెద్ద సైజు వేసుకోవచ్చు, లేదంటే చిన్న చిన్న చిట్టుగారెల్లా కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటాయి. ఇప్పుడు ఈ మసాలా వడకనేది మనం గారెకి పెట్టినట్టుగా హోల్ అనేది పెట్టమండి. ఇలాగా గారెలాగా తట్టేసుకుని మనం వేసేసుకుందాము. పుదీనాకు వేసాం కదా, మంచి గుమగుమలాడిపోతుంది. అల్లము, పచ్చిమిరపకాయ, వెల్లుల్లిపాయ కూడా పేస్ట్ వేసాం కదా, మంచి సువాసన వస్తుందండి పిండి అంతా కూడా. చక్కగా అన్నీ కూడా ఇలాగ మనం వేసేసుకుని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలండి. కొంచెం ఎక్కువ కావాలి, ఎక్కువ మంది ఉన్నారు అనుకుంటే పప్పులు అనేవి కొంచెం ఎక్కువ నానబెట్టుకోండి. మీ అవసరాన్ని బట్టి, అంటే ఎంతమంది ఉన్నారు అనే దాన్ని బట్టి మీరు పప్పు అనేది నానబెట్టుకోండి. నేను ఒక అరకప్పు మాత్రమే తీసుకున్నానండి, అప్పటికే చాలా గారెలు అయినాయండి. ఇలాగ అన్నీ కూడా మనం వేసేసుకుందాము. అరిటాకైనా తీసుకుని మనం వేసుకోవచ్చు, లేదు ప్లాస్టిక్ కవర్ అయినా కూడా మనం తడి చేసుకుని గారె అనేది వేసుకోవచ్చండి. శనగపప్పుతో వేసే మసాలా వడల కన్నా కూడా ఇవన్నీ అన్ని పప్పులు కలిసినాయి కదా, చాలా బాగుంటుంది. నూనె కూడా ఎక్కువ పేల్చదండి, నూనె అనేది అసలు పేల్చదు. వర్షాలు పడేటప్పుడు ఇలా వెరైటీ వెరైటీగా స్నాక్స్ చేసుకుంటే చాలా బాగుంటుంది కదా. అన్నీ కూడా మనం రెండో వైపుకి తిప్పుకుందామండి. ఒకవైపు వేగింది, రెండో వైపు కూడా దీన్ని టర్న్ చేసుకుందాము. ఇలాగ ఈ కలర్ రాగానే మనం ప్లేట్లోకి తీసేసుకుందామండి. గోల్డెన్ బ్రౌన్ వస్తే చాలండి, మరీ ఎర్రగా అంటే కొంచెం కొంతమందికి బాగా డార్క్ కలర్ రావాలండి. మీ టేస్ట్ని బట్టి మీరు ఈ వేయించడం అనేది మీరు చూడండి. నేను ఈ కలర్లో తీసేస్తానండి.
అసలు ఎక్కడా కూడా మనకు పచ్చిమిరపకాయ ముక్కలు అనేవి, ఒకవేళ పచ్చిమిరపకాయ ముక్కలు తినాలి అనుకునే వాళ్ళు ఈ పేస్ట్ వేసుకున్నాక కాస్త 2 కాయలు అనేవి ముక్కలు కట్ చేసేసుకొని వేసుకోండి. మీరు తినాలి అనుకుంటే కనుక. కొంతమందికి పచ్చిమిరపకాయ అనేది ఇష్టపడతారు, ఎక్కువ పచ్చిమిరపకాయలు. ఇది మనం పేస్ట్ చేసేసాం కదా, ఏరటానికి ఏమీ ఉండదండి. అంటే మిరపకాయ వచ్చింది తీసేద్దామనేటటువంటిది ఏమీ ఉండదు. చూస్తున్నారు ఎంత బాగున్నాయో కలర్ఫుల్గా. మళ్ళీ ఇంకొకసారి కూడా ఈ గారెలు అనేవి వేసేద్దామండి. ఇవి మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. కొంచెం హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి, లోపల ఉడకదండి. నూనె బాగా వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేము చేసేసేయండి, తగ్గించుకోండి. నల్లగా పైకి మాడిపోతాయి కానీ లోపల అనేది ఉడకదండి గారె. ఇలాగా మనం సన్నగా పల్చగా గారెను తట్టుకొని వేసేసుకోవటమేనండి. చాలా ఈజీ. మామూలు గారెలు వేసుకుంటాం కదండి, అలాగే ఇది కూడా. నేనైతే ప్రయాణంలోకి తీసుకెళ్తానండి. బజ్జీలు కానీ ఇట్లా గారెలు కానీ తీసుకెళ్తే, మనం ఏదైనా జర్నీలో ఉన్నప్పుడు ఆకలేసిందనుకోండి, బయట ఫుడ్ ఇష్టపడని వారు చక్కగా ఇట్లా ఇంట్లో తయారు చేసుకుని తీసుకెళ్ళొచ్చండి. లేదు పిల్లలు ఉన్నారు, స్నాక్స్ కావాలి అనుకున్నప్పుడు కానీ ఇలా రెడీ చేసుకుని మనం తీసుకుని వెళ్ళొచ్చండి జర్నీలోకి. అన్ని గారెలు కూడా ఇట్లాగే మనం చేసేసుకుందాము. ఈ ఉల్లిపాయ అనేది చూసారా, కొంచెం ఎక్కువ వేసానండి. ఆ ఉల్లిపాయ వేగి మనకి రుచి చాలా బాగుంటుందండి. వెల్లుల్లిపాయ, అల్లము, పచ్చిమిరపకాయ దంచి వేసాం కదా. ఒకవేళ వెల్లుల్లిపాయ ఇష్టపడని వాళ్ళు కనుక ఉంటే వెల్లుల్లిపాయని స్కిప్ చేసి ఇచ్చండి. అల్లం పచ్చిమిరపకాయ మాత్రం మిక్సీ పట్టుకొని వేసుకోవచ్చు. రెండో వైపు తిప్పుకుందామండి ఈ గారెల్ని. ఇలా రెండు వైపులా కూడా ఎర్రగా కాల్చుకొని తీసుకోవాలండి. ఈ చట్నీతో అయినా తినచ్చు, లేదు సాసులతో అయినా తినచ్చండి, చాలా బాగుంటుంది. నేనైతే పల్లీ చట్నీ, టమాటా చట్నీ చేశానండి. రెండు చట్నీలు తయారు చేశాను. వీటిల్లోకి బాగుంటుందని ఈవినింగ్ స్నాక్ లాగా వేశానండి నేను. ఇప్పుడు ఇది వేగిపోయినాయి కదా, ప్లేట్లోకి తీసేసుకుందాము. అన్ని గారెలు కూడా ఇట్లా వేసేసుకోవటమేనండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. నూనె అనేది ముందు కాచుకోవటం వల్ల, అంటే లో ఫ్లేమ్లో పెట్టుకుని కాచుకోవటం వల్ల టైం వేస్ట్ అనేది ఉండదండి. మనం పిండి రుబ్బుకొని అన్నీ కలుపుకునే లోపలే ఈ నూనె అనేది వేడెక్కుతుంది.
మళ్ళీ ఇంకొకసారి చూడండి, ఇట్లాగా వడల్లాగా తట్టేసుకుని వేసుకుందాము. మెత్తగా అయితే మాత్రం పిండి రుబ్బద్దండి, కొంచెం పలుగ్గానే రుబ్బుకోండి. నీళ్ళు అనేది వాడద్దు. నీళ్ళు వాడటం వల్ల ఏంటంటే పిండి పలచనైపోతుంది. పిండి పలచనైపోతే మళ్ళీ మనం గారె వెయ్యలేము. అప్పుడు శనగపిండి కానీ బియ్యపిండి కానీ కలుపుకొని వేసుకోవాలి. కానీ ఈ రుచి రాదండి, పిళ్ళు వేస్తాం కదా, దానివల్ల ఏంటంటే ఒక్కొక్కసారి గట్టిగా వస్తాయి గారెలు. ఇంత కరకరలాడేటువంటి గారె మీరు కూడా ట్రై చేయండి. చాలా సింపుల్ అండి. మనం ఒకవేళ మిక్సీలో వద్దు అనుకుంటే గ్రైండర్లో కూడా వేసుకోవచ్చండి. పప్పు ఎక్కువ ఉంది అనుకున్నప్పుడు ఒక్కొక్క చుక్క నీళ్లు వేసుకుంటూ మనం గ్రైండర్లో కూడా రుబ్బుకోవచ్చు దీన్ని. పచ్చిమిరపకాయలు ఇలా ఘాటు పెట్టేసి నూనెలో వేసేసానండి. కొద్దిగా ఉప్పు రాసేసి ఈ వడలతో పాటు తీసుకుని వెళ్తే చాలా బాగుంటుంది. పచ్చిమిరపకాయలు కూడా వేగుతున్నాయి చూడండి. గారెలు ఒక్కొక్కటిగా తీసేసుకొని మనం పచ్చిమిరపకాయలు కూడా మాడిపోనివ్వద్దండి. పచ్చిమిరపకాయలు అనేవి చక్కగా వేగంగానే తీసేసుకుందాము. కొద్దిగా ఉప్పు రాసేసి వీటితో పాటు ఈ గారెలు అనేవి తినచ్చండి. పచ్చిమిరపకాయలు కూడా వేగిపోయినాయి, తీసేస్తున్నాను. ఇవన్నీ ఒక పక్కన పెట్టేసుకుని చిటికెడు ఉప్పు దాని మీద వేసుకుందామండి. వేసేసుకొని కలుపుకొని మనం సర్వ్ చేసుకోవటమేనండి. ఎవరైనా గెస్ట్లు వస్తున్నారనుకోండి, ఇలాంటి టేస్టీ టేస్టీ వడ వేసుకుంటే చాలా బాగుంటుంది. అన్నీ కూడా మనం సర్వింగ్ ప్లేట్లోకి పెట్టేసుకుందామండి. కలర్ చూసారా ఎంత బాగుందో, గోల్డెన్ కలర్ వచ్చింది. ఇంతకన్నా ఎర్రగా కాలిని అంటే ఎందుకో బాగోదండి చూడటానికైనా కూడా. మీరు ఎర్రగా కాల్చుకొని తినేటట్లయితే ఇంకొంచెం వేపు రానివ్వండి. మొత్తం ఇట్లా పచ్చిమిరపకాయలు అన్నీ కూడా మనం పైన వేసేసుకుని సర్వ్ చేసేసుకుందామండి. ఇంత కలర్ఫుల్గా, ఇంత టేస్టీగా, క్రిస్పీగా ఉండేటటువంటి గారెని మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే తయారు చేసి టేస్ట్ కూడా చూడండి. చూడండి చూపిస్తున్నాను కట్ చేసి. పల్లీ చట్నీ, టమాటా చట్నీ చేశానండి. ఈ రెండింటితో మనం ఈ వడలు తీసుకోవచ్చు. మీరు ట్రై చేయండి. Thank you.